స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నా సన్నిధి నీకు తోడుగా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖ లేఖనము నిర్గమకాండము ముప్పది మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగా చేసేదనగా. స్నేహితులారా, జీవితంలో ఎన్నో సందర్భాలలో ఎదురు దెబ్బలను, కష్ట నష్టములను, అడ్డంకులను మనము అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. జీవితంలో శ్రమ ఎదురైనప్పుడు, పోరాటం ఎదురైనప్పుడు, అనుకోని ఎదురు దెబ్బలు ఎదురైనప్పుడు, అయ్యో నా జీవిత ప్రయాణంలో ఎవరూ నాకు తోడు లేరే, ఆదరించేవారు లేరే, ధైర్యపరిచేవారు లేరే, ఈ ఎదురు దెబ్బల మధ్య, సమస్యల మధ్య, పోరాటముల మధ్య నలిగిపోతూ ఉన్నానే, ఒంటరితనంలో ఉన్నానే అనే భయాన్ని, చింతను మనము అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. ఈ ఎదురు దెబ్బల మధ్య, సమస్యల మధ్య, అవమానముల మధ్య కుటుంబ సభ్యుల నుండి కానివ్వండి, స్నేహితులు, బంధువులు, మనవారు అనుకున్నటువంటి ప్రజల నుండి కానివ్వండి, సహకారము, ఆదరణ లభించక ఒంటరిగా కుమిలిపోతూ ఉన్నటువంటి వేళ, అయ్యో ఈ జీవిత ప్రయాణంలో ఎదురు దెబ్బలు తలుగుతున్నటువంటి వేళ ఎవరి ఆదరణ నాకు లేదా, ఎవరి ధైర్యం నాకు లేదా, ఒంటరినైపోయానే, సమస్యలతో కుమిలిపోతూ ఉన్నానే అనే వేదన, దుఃఖము ఆవరించినటువంటి నాడు. చూడండి, ఎవరికైనా జీవితం అనేది పూలబాట కాదండి. శ్రమలను ఎదుర్కోవలసి ఉండింది. తన శక్తికి మించిన ప్రయాసములెన్నో మానవుడు ఎదుర్కోవలసినటువంటి సందర్భం. అయ్యో, నా ముందు ఇంత పెద్ద సమస్య ఉండిందే, దీనిని ఏ రీతిగా అధిగమించాలి అనే సంఘటనలు జీవితంలో ఎన్నో సంభవిస్తూ ఉండవచ్చు. చదవబడిన లేఖన భాగములో మనము మోషేకి సంబంధించినటువంటి భాగాన్ని గమనించినప్పుడు చూడండి, మోషే ఉన్నతమైన బాధ్యత కొరకు పిలువబడినటువంటి వాడుగా ఉన్నాడు. ఉన్నతమైనటువంటి పని, ఉన్నతమైనటువంటి బాధ్యతల మధ్య నలిగిపోతూ ఉన్నాడు. ఆయన ముందు ఉంచబడినటువంటి పిలుపు కానివ్వండి, బాధ్యత కానివ్వండి, ఆయన శక్తికి మించినటువంటిదిగా ఉంది. అదంతా సులభతరమైనటువంటిది కాదండి. ఇస్రాయేల్ జనాంగాన్ని ఐగుప్తు దేశంలో నుండి కనాను దేశంలోనికి నడిపించాల్సినటువంటి పరిస్థితి. ప్రజలు లక్షల్లో ఉన్నారు. ఈ లక్షల మందిని ఈ ఒక చోటు నుండి ఒక చోటుకు తీసుకొని వెళ్ళాలి. అందరికీ ఆకలి దప్పికలను తీర్చగలిగిన వనరులు కానీ సదుపాయం కానీ మోషే దగ్గర లేనటువంటి సందర్భం. లక్షల మందికి సాయంకాలం కాగానే ఎక్కడ షెల్టర్ ఇవ్వాలి, వారు ఎక్కడ నిద్రించేటటువంటి వారుగా ఉంటారు తెలియనటువంటి సందర్భం. వారిని ముందుకు నడిపించడంలో ఎన్నో అపాయములు, ఎన్నో గండములు, ఎన్నో అవసరతలు, ఎన్నో యుద్ధములు, ఎంతోమంది శత్రువులు దాడి చేస్తున్నటువంటి సందర్భము, అపాయములు ఎన్నో ఎదురవుతున్నటువంటి సందర్భం. ఇలాంటి సందర్భంలో మోషే గారు కూడా అయ్యో, ఇంత అడ్డంకులను సవాళ్లను ఎదుర్కొనవలసిన నా ప్రయాణంలో ఎవరు నాకు తోడుగా ఉన్నారు, ఎవరు నన్ను ఆదరించేవారు, ఎవరు నన్ను ధైర్యపరిచేవారు అనే ప్రశ్న తలెత్తి ఆయన కృంగిపోతూ ఉన్న వేళ ఆయన బాధకు లోనవుతున్నటువంటి వేళ దేవుడు తన ఆదరణను ఆయనకు అనుగ్రహించి ధైర్యపరుస్తూ ఉన్నటువంటి విధానాన్ని ఈ లేఖన భాగంలో మనం గమనించగలుగుతాం. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఈ ప్రయాణంలో సమస్యలు ఉన్నవని, ఆటుపోట్లు ఉన్నవని, శత్రువులు ఉన్నారని, అవమానములు ఉన్నవని, వ్యతిరేకతలు ఉన్నవని, సమస్యలు ఉన్నవని కృంగిపోకు. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలగజేసేటటువంటి వాడనుగా ఉంటాను. స్నేహితులారా, మోషే మాదిరిగానే నీ జీవితంలో కూడా ఎదురు సవాళ్ళు, సమస్యలు, వ్యతిరేకతలు, పోరాటములు, చాలీ చాలనటువంటి పరిస్థితులు, కొదువల మధ్య జీవితయాత్ర ముందుకు సాగుతున్నటువంటి వేళ దేవుడు ఈ వాగ్దానము నీతో చేయుచు ఉన్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని. ప్రభు సన్నిధి నిన్ను బలపరుస్తుంది, ప్రభు సన్నిధి నిన్ను నడిపిస్తుంది, ప్రభు సన్నిధి ఎదురు దెబ్బలను, శత్రువులను దూరపరిచి నెమ్మది కలగజేసేటటువంటిదిగా ఉంది. గనుక నీ జీవితంలో కృంగిపోకుండా, ఆయాసపడకుండా ముందడుగు వేయాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మరొక నూతన దినాన్ని మా జీవితాలలో అనుగ్రహించిన విధానమును బట్టి వందనాలు. ఈ జీవిత ప్రయాణంలో ఎదురు దెబ్బల మధ్య ఎంతమంది బిడ్డలు నలిగిపోతూ ఉన్నారో, ఎంతమంది బిడ్డల జీవితంలో కన్నీళ్ళు, ప్రయాసములు, సమస్యల మధ్య వేదనను అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. చూచుచున్నటువంటి దేవుడవు కదా, నిన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు, నిన్ను ఒంటరిగా వదిలి వేయకుండా నా సన్నిధిని నీతో కూడా నుంచి బలపరుస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడవు కదా. కృంగిపోతూ ఉన్నా, శ్రమల పాలవుతూ ఉన్నా, నలిగిపోతూ ఉన్నా, ప్రయాసానికి లోనైనటువంటి నీ ప్రియబిడ్డలందరితో కూడా మీ సన్నిధిని తోడుగా నుంచి నడిపించుమని, బలహీనతలను, బంధకములను, శ్రమలను, కన్నీళ్లను వారి జీవితాల నుంచి దూరపరిచి నెమ్మదిని అనుగ్రహించుమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులను, కుటుంబములను యేసయ్య మీరు జ్ఞాపకం చేసుకునండి తండ్రి. గొప్ప కార్యాలు వారి జీవితాలలో జరిగించండి అయ్యా. ప్రతి విధమైన ఇబ్బందుల నుంచి వాకు విడుదలను అనుగ్రహించి బలపరచండి అయ్యా. అయ్యా, మరి ఈ దినాన జన్మదినాన్ని, ఈ దినాన వెడ్డింగ్ యానివర్సరీస్ని జరిగించుకొనుచు ఉన్న బిడ్డలకు వారి జీవితాలలో నూతన కార్యములను, నూతన శక్తి ఆశీర్వాదములను అనుగ్రహించి బలపరిచి ఈ దినపు దీవెనలతో వారిని దర్శించి సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డలను వారి ప్రయాణంలో మీ సన్నిధిని అనుగ్రహించి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.